తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్యాపిలి మండలం ఆలేబాదు తాండాలో ఆరు కోట్ల రూపాయలతో నీరు చెట్టు కింద పలు అభివృద్ధి పనులు చేయటం జరిగిందని, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక ఆ బిల్లులు మంజూరు కాకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఆఫీసుల చుట్టూ తిప్పుతున్నారని ఆలేబాదు గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ మల్లికార్జున మీడియా ద్వారా తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కాంట్రాక్టర్లకు చేసిన పనులకు నిధులు చెల్లించకుండా చాలా ఇబ్బందులకు గురిచేశారని, వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరితే మీ బిల్లులన్నీ మంజూరు చేస్తామని కొందరు వైసీపీ నాయకులు చెప్పడం జరిగిందని, మేము రాజకీయాల్లో ఉన్నంత వరకు కేఈ కుటుంబం వెంటనే తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతామని వారికి చెప్పటం జరిగిందని, ఇకనైనా పెండింగ్లో ఉన్న మా బిల్లులను తక్షణం మంజూరు చేయాలా చేసేలా చూడాలని కోరారు.
ఈరోజు మాది ప్యాపిలి మండలం మునుముడుగు పంచాయతీ అలేబాద గ్రామం. మేము మా కుటుంబం కానీ మేము మొత్తం మా మా ఊర్లో ఉన్న మొత్తం ఒకటే క్యాస్టే ఉంది, కుర్ర కులం అనేది. మేము ముప్పై ఏళ్ళ నుంచి కూడా కేఈ వర్గంలో కొనసాగడం జరుగుతుంది. ఆ కేఈ వర్గంలో కంటిన్యూ కొనసాగడం వల్లనే టీడీపీ గవర్నమెంట్లో కేఈ ప్రతాపన్న గారు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మా గ్రామానికి డెవలప్మెంట్ కోసము నీరు చెట్టు, తర్వాత నాలుగున్నర కోటి టెండరు రోడ్డు ఇవ్వడము, తర్వాత వచ్చేసి సిమెంట్ రోడ్డు. అలేబాద్ తాండాకు ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఏ రోజు కూడా ఒక్క ఒక్క రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు జరగలే. కానీ అరవై లక్షలు డెబ్బై లక్షల దాకా మేము వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది అలేబాద్ తాండాలో. అదే వర్క్ తర్వాత ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఈ రోజు వరకు కూడా ఒక్క జానడు రోడ్డు కూడా వేసుకోలేదు వాళ్ళు. తర్వాత మాకు పంచాయతీ కూడా డివైడ్ కావడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మాకు బిల్లులు కూడా రాకుండా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది.
అంటే ఎవరి వల్ల ఇబ్బంది పడినారమ్మా?
మేము మేము చెప్తాం వైసీపీ గవర్నమెంట్ తరఫున. తర్వాత మేము బిల్లుల కోసము ఆఫీసులో మరి తిరగడం జరిగింది. ఏ ఆఫీసర్ దగ్గర పోయినా మీరు వైసీపీ పార్టీ వాళ్ళతో ఫోన్ చేయించినా లేకుంటే మినిస్టర్తో ఫోన్ చేయించినా మీ బిల్లులు ఇవ్వడం జరుగుతుంది, లేకుంటే మీకు బిల్లులు రావు, మేమేం చేయలేం, మా చేతుల్లో ఏం లేదు, మా దగ్గరికి రావద్దండి అని కూడా చేతులు ఎత్తడం జరిగింది. తర్వాత మేము మా అలేబాద్ నుంచి గార్లదిన్నె నుంచి మునుముడుగు రోడ్డు నాలుగున్నర కోటి రూపాయలు టెండర్ వేసి మొత్తం రోడ్డు అంతా కల్వర్ట్లు మట్టి రోడ్డు అన్నీ వేయడం జరిగింది. ఆ రోడ్డు కూడా మాకు బిల్లు బిల్లులోనే దగ్గర దగ్గర ఆఫీసర్స్ ఎదబడి ఒక ముప్పై లక్షలు రికార్డు కూడా తక్కువ చేయడం జరిగింది. ఆ తక్కువ చేసింది కాక కూడా ఆ రికార్డు చేసినది కోటి జిఎస్టీతో కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు మూడు సంవత్సరాలైనా పీఓ ఆఫీసు పంపించకుండా ఈ గారి ఆఫీసులోనే పెట్టుకోవడం జరిగింది. ఈ ఆఫీస్ గారికి కూడా ఎన్నో తూర్లు పోయి మా కుటుంబం అంతా కూడా మా పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. మేము పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు చేసుకోలేని పరిస్థితులు ఉన్నాం. ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నాం ఈ వైసీపీ గవర్నమెంట్ నుంచి. మీరు ఎట్లాగైనా సరే పీఓ పంపించండి సార్, మేము కోర్టు కన్నా పోతాం లాస్ట్కు అని అంటే కూడా అలాంటి ఉద్దేశాలు ఏమన్నా ఉంటే మీరు ఏమన్నా ఉంటే వైసీపీ తరఫున ఏ లీడర్ లీడర్ అయినా కూడా ఫో ఫోన్ చేయండి, ఫోన్ చేపియండి, మేము మీ బిల్లులు చే మీ బిల్లు పంపిస్తాము. మేము మినిస్టర్ గారి ప్రెజర్ ఉంది, మినిస్టర్ గారి ప్రెజర్ వల్ల మేమేం చేయలేకపోతున్నాము. కాబట్టి మినిస్టర్ గారితో మీరు ఏమన్నా చెప్పి మూడు సంవత్సరాలు దాటిన తర్వాత వన్ వన్ ఇయర్ కింద మేము కేఈ ప్రభాకర్ అన్న గారికి ఈ గ్రామస్తులు ఇక్కడ ఉండే లీడర్లు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎందుకు నా కాడికి చెప్పలేదు అని చెప్తే ఒకరోజు నేను మా తమ్ముడు ఇద్దరం ఫామ్ హౌస్ కాడ ఉంటే పోయినాము. పోతే అన్న మా పరిస్థితి ఎట్టుంది, ఆరు కోట్ల బిల్లు ఇరుక్కపోయినాం, మొత్తం అవి కూడా కోర్టు నీరు చెట్టు మొత్తం అంతా కోర్టుకు వేసుకున్నాం. ఈ కనీసం పీఓ ఆఫీసు కూడా పంపించుకున్నారు. ఏమన్నంటే మినిస్టర్ అంటారు, మినిస్టర్ చెప్తే మేము పంపిస్తాం లేదు అంటే అంటున్నారంటే అట్లా నా అని చెప్పి ఆయన మేము కొంచెం గడ్డకు పోయినాము. ఆయనే ఫోన్ చేసినాడు ప్రభాకర్ గారు. ఆయన ఏం చెప్పినాడో ఏం లేదో, రెండో తూరి నేను ఆఫీస్కి వస్తే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుంది, మా వాళ్ళు మీ గవర్నమెంట్లో చేయలేదు, తెలుగుదేశం గవర్నమెంట్లో పనిచేసినారు, తెలుగుదేశం గవర్నమెంట్లో పనిచేసిన దానికి తెలుగుదేశం గవర్నమెంట్ మీకు జీతాలు ఇస్తుంది, గవర్నమెంట్ జీతాలు ఇచ్చినప్పుడు మీరు బిల్లు పీఓ ఆపి పీఓ పోకుండా ఎందుకు ఆపినారని చెప్పేసి చాలా సీరియస్గా మాట్లాడడం జరిగింది. ఆయన యాక్షన్ తీసుకోవడం వల్లనే పీఓ ఆఫీస్కి పంపించడం జరిగింది. మళ్ళీ మేము దాన్ని పీఓ ఆఫీస్కి పోయిన తర్వాతనే కోర్టుకు వేసినాం. కోర్టు నుంచి కూడా ఆర్డర్ ఆర్డర్ కూడా వేయించినాము. అది కూడా రెండు కోట్ల బిల్లు అట్లే నిలబడిపోయింది. నీరు చెట్లు మూడు కోట్ల రూపాయలు రావాల్సింటే రెండు కోట్ల చిల్లర కోర్టు ద్వారా మొన్ననే రిలీజ్ అయింది. ఇంకా సిమెంట్ రోడ్డు ఒక ముప్పై నలభై లక్షలు, తర్వాత మేము పట్టుకునేది కూడా అదొక కోటి రూపాయల దాకా బ్యాలెన్స్ ఉంది. మొత్తం టోటల్గా మూడు కోట్ల రూపాయలు, మూడు కోట్ల చిల్లర మాకు రావాల్సినే ఉంది. మేము ఎంతో ఇబ్బందులు పడినాం. మా కుటుంబం అంతా కూడా చిన్న భిన్నమైన కూడా ఫైనాన్షియల్గా లేదు. అధికార పరిస్థితులు, అధికార పార్టీ వాళ్ళు ఈ విధంగా చెప్పినప్పుడు మేమేం చేయలేమని చెప్పి అధికారులు కూడా ఎంతో వాళ్ళు చెప్పడం జరిగింది. ఇదే డోన్ డి గారు రాజేంద్ర మిత్రుడు సార్ ఇప్పుడే ఆర్డబ్ల్యూఎస్లో పనిచేస్తున్నాడు. ఆయన థర్డ్ పార్టీ కోర్టు నుండి నీరు చెట్టు మేము థర్డ్ పార్టీకి నీరు చెట్టు థర్డ్ పార్టీ సిగ్నేచర్ కావాలని చెప్పి పోతే మీరు ఏమి చేసుకుంటారో ఏం లేదయ్యా, మీరు మినిస్టర్ గారు రమ్మంటున్నాడు, మీరు మినిస్టర్ గారి దగ్గరికి పోతే మినిస్టర్ గారు చెప్తే మీకు ఒక్క రూపాయి కట్ లేకుండా కట్ చేయకుండా పంపిస్తాం, లేదంటే వాళ్ళ కోటో రెండు కోట్లు కట్ చేయమని చెప్పడం అని కూడా జ జరిగిందయ్యా, మీ చేతులు ఏం లేదు అని అంటే, సార్ మీరు అట్లా ఏ విధంగా కట్ చేయగలుగుతారు, ఒకసారి మేము చేసిన పని కూడా మాది ఒక్కసారి మీరు పరిశీలన తీసుకోండి, మేము మీరు రావాలంటే ఎంక్వైరీకి రావండి అని చెప్పి కూడా మేము ఒక లెటర్ పెట్టుకోవడం జరిగింది. ఆ లెటర్ పెట్టుకోవడం జరిగితే ఆ లెటర్ కూడా ఎమ్మడే ఎంక్వైరీకి వచ్చి ప్రతి చేసిన వర్క్ కూడా చాలా క్లారిటీగా చూపించడం జరిగింది. అప్పుడు వాళ్ళు కొంత తగ్గి వాళ్ళు ఏం చెప్పుకున్నారో పరిస్థితులు అయితే మేము అంత కట్ చేయడానికి లేదు సార్, అని చెప్పి కూడా ముప్పై లక్షలు ఎంతో నలభై లక్షల లోపల ఎంతో కట్ చేసినాడు. తర్వాత మట్టి రోడ్డు కూడా ఒక్కొక్క రోడ్డుకు లక్ష ఇరవై వేలు అదే విధంగా కట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము మళ్ళీ కోర్టుకు వేసుకున్నాం. ఆ కోర్టులంగా జరుగుతుంది. ఆ వచ్చిన డబ్బులు ఈ డిపాజిట్ కూడా మన కొంత వచ్చింది. ఇంకా ఈ కట్ చేసిన డబ్బులన్నీ రావాలా, ఈ డబ్బులు కూడా కోర్టుకు వేసినాము, రోడ్డు డబ్బులు కూడా రావాలా. ఇవన్నీ మాకు ఈ గవర్నమెంట్లో మేము అట్లా అబద్ధాలు చెప్పలేము. కాబట్టి మేము మా కుటుంబం అంతా కూడా ఒకటే. మేము ఎప్పుడైనా కానీ కేఈ వాళ్ళ కల్లా పోయేటోళ్ళమే అని చెప్పి కూడా చాలా నికంటిగా చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఆయన కూడా బిల్లులు ఏది కూడా ఒక్కటి కూడా రిలీజ్ కాకుండా పెండింగ్ పెట్టేయడం జరిగింది. మల్లికార్జున, ప్యాపిలి మండలం, అలేబాద గ్రామము.